ఫ్రెండ్స్, మన శ్రీకాంత్ గారి కోరిక కొరకు ఈ వద్దు షవర్మా తినేదానికి వెళ్తాను హవేల్లో. ఈరోజు మంగళవారం, షవర్మా తినేదానికి వెళ్తున్నాం. అవునా?
ఎప్పుడు పోయినారు ఇంత ఇంతకుముందు ఎప్పుడు పోయినారు మీరు? మార్కెట్
మాడికి
మాడికే తిన్నట్టు నాకైతే సూపర్గా వచ్చాను దీంట్లో.
బాగుంది
మీరా
బ్రో. ఈరోజు షవర్మా చేసి చూపిస్తున్నావా?
ఐస్ క్రీమ్ అయిపోయింది. ఎవరన్నా స్పైసీ తిని మళ్ళీ ఐస్ క్రీమ్ తింటారు. షవర్మా తినేదాన్ని పోతున్నాం అని చెప్పాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? షవర్మా తినేదానికి వెళ్తున్నాము. శ్రీకాంత్, వెంకటేష్, సలకంచు. ఫ్రెండ్స్, మన శ్రీకాంత్ గారి కోరిక కొరకు ఈ వద్దు షవర్మా తినేదానికి వెళ్తాను హవేల్లో. ఈరోజు మంగళవారం, షవర్మా తినేదానికి వెళ్తున్నాం. మామ శ్రీకాంత్, ఇలా చూడు, ఈ వద్దంతా మనోడిదే ఖర్చు.
ఇంక రండి రా, ఇంక రండి నడిచినాడు.
అవునా?
ఎప్పుడు పోయినారు ఇంత ఇంతకుముందు ఎప్పుడు పోయినారు మీరు? షవర్మా షవర్మా తినేదానికి ఎప్పుడు పోయినారా?
షవర్మా లాస్ట్ టైం వరల్డ్ కప్ జరుగుతాను చూడు, India South Africa final match అంత దొబ్బింది అనుకున్నాము, కానీ లాస్ట్ లో ఒకసారి పెడదాం అన్నాను, పెట్టినా అట్ట మ్యాచ్. బుమ్రా వేస్తాడు బౌలింగ్.
మనకి ఆడుని చూడు మన లూలు దగ్గర షవర్మా. ఇప్పుడు అది ఎందుకు క్లోజ్ చేసినారు? ఆడ బాగుండింది అప్పుడు. నువ్వు తినారు కాడ లేదు, మూడు వందల యాభై పిలిచేమో ఫస్ట్ స్టార్టింగ్ లో వచ్చింది.
లూలు లూలు దగ్గర షవర్మా, లూలులో షవర్మా బాగుంటది, లూలు దగ్గర ఏం బాగుండదు. ఓకే, దానికన్నా మించి ఏమి అంటే పర్వాలే.
ఏమో ఈరోజు చెప్తున్నారు మీరు, ఏమో ఈరోజు మీరు చెప్తున్నారని పోతున్నాం. ఈడ ఎట్టుంటుందో ఏమో చూడాల.
అదే ఎదురు మెక్డొనాల్డ్స్ పక్కన two number two number two
area area ఏంది ఏరియా ఏంది ఇది? అవలియా?
హవేలీలో ఈశార కాలు నాకు కాలు దొరకదు.
అవలి కాదు, గ్రాండ్ యాడ్ ఉండేది కనపడదు కదా.
ఇంత బ్లర్గా వస్తుంది కదా.
ఎప్పుడు మనం ఐస్ క్రీమే కాదు, ఈసారి షవర్మా ట్రై చేద్దాం రా.
షవర్మా.
అది అదేమంటారు బ్రో, లేదంటే బ్రో అయిపోయింది.
ఇంత దూరం తీసుకొచ్చినారు కదరా, ఇంత ఏడుంటుంది ఈ టైంలోనే.
ఇది ఏడుందా చెప్పింది నాకు ఈడే చెప్పింది
టైం చూపి ఒకసారి. సరే, ఇంకా ఇంకా మనకి నార్మల్ నూట యాభై బిల్స్ ఐస్ క్రీమ్ ఏపా
పదకొండున్నరకు వచ్చి ఏముంటుంది
సరే రా, ఇంకా తిన్నాం.
రండి. వెనిలా
చల్లగా తినాలని రాసి పెట్టినది
వెనిలా ఐస్ క్రీమ్ వేసుకొని తిందాం పండి.
వెంకట కుమార్
బ్రో.
కాదు, మనోడు చెప్పినాడని వచ్చినావు.
మా ఫ్రెండ్స్ ఎప్పుడు వచ్చినా మాకు ఐస్ క్రీమ్ ఇదే రాసి పెట్టినట్టున్నది.
ఎప్పుడు వచ్చినా వెనిలా ఐస్ క్రీమ్ ఏనా? వేరే ఐస్ క్రీమ్ ఉండదా ఇక్కడ?
అది వెంకటేష్ గారు గట్టిగా అనుకుని వచ్చినాడు ఈరోజు ఐస్ క్రీమే తినాలని.
నేను ఐస్ క్రీమ్ చెప్పినాడు, ఫార్మా చెప్పినాడు.
ఈరోజు ఐస్ క్రీమ్ వద్దురా, ఏదైనా స్పెషల్ తిందామా?
సరే పా, ఏమున్నాయి అడుగుదాం పా.
సరే స్పెషల్ తిందాం, కూల్ డ్రింక్ ఉంటుంది బా. ఫ్రెండ్స్ లాస్ట్కి షవర్మా పోయి మెక్డొనాల్డ్స్కి వచ్చినాం. మా నాయన మాత్రం పెద్ద ఖజానా నెట్టు చేతికి బ్యాగ్ పెట్టుకొచ్చాడు.
సిక్స్ ఫిఫ్టీ ఫిల్స్ అంట. ఏంది అది కాదు.
లాస్ట్
తేడా కూడా
బ్రో ఎట్లున్నది ఐస్ క్రీమ్?
బెనిస్కాయ తిన్నట్టున్నారా?
మరి ఎంత బాగుంటుందా?
బెనిస్కాయ
ఏ ఊరు బెనిష్కాయ?
రేటింగ్ రేటింగ్ త్రీ ఇస్తా బ్రో,
మ్యాంగో తినే
ఏ ఊరు బెనిష్కాయ?
అంతగా ఏం లేదు.
మామూలు దాని రకాలు ఉంటాయి, రకాలు ఉంటాయి దాంట్లో.
మొన్న తిన్నాను కదా కాఫీ మిక్స్, అది బాగుంది.
నాకు ఐస్ క్రీమ్ తినట్లేదు,
రైస్ తిన్నట్టున్నది
మామిడికాయ జ్యూస్ వేసుకున్నారు.
మామిడికాయ జ్యూసా? ఎప్పుడు ఎప్పుడు
చూడు ఒకసారి టేస్ట్.
ఇప్పుడు దీని బదులు అదే తాగింది జ్యూస్.
తినలా?
అదే
ఇది ఐస్ క్రీమ్ ఉన్నట్లేదు బ్రో, మామిడికాయ మామిడికాయ ఉన్నట్టున్నది.
మామిడికాయ
నోట్లో పెట్టుకుంటే సరిపోతుంది.
నచ్చిందా లేదా?
మామిడికాయ తిన్నట్టు నాకైతే.
బాగుంది.
బాగుందా? నాకు నచ్చలే బ్రో.
చిన్నప్పుడు నుంచి ఎన్ని తిన్నా కూడా ఈ టైప్లో ఎప్పుడు తినలేదు నువ్వు.
ఇది ఎక్కడో తిన్నట్టుంది,
రాజంపేటలో దొరకూడదులే.
ఇది ఐస్ క్రీమ్ తినట్లేదు, ఏదో తిన్నట్టుంది. కానీ
అంతా సినిమా టిక్లో చేసినారా?
అరే వెంకట కుమార్, ఎప్పుడైనా తిన్నావా?
మేము బ్రదర్స్
ఐస్ క్రీమ్ ఇష్టం లేదు, ఓన్లీ షవర్మాలో ఇష్టం.
ఎవరిని తిన్నావా ఎప్పుడప్పుడు? ఇలాంటి తింటా ఉంటాను, ఆరోగ్యం మంచిది.
మన వాళ్ళు నాన్ వెజ్ తినాలన్న నార్మల్ కెమెరాలు తీరా
ఐస్ క్రీమ్ ఆరోగ్యానికి మంచిదని చెప్పిన
ఎవరై కువైట్లో ఎక్కువ తినేది ఇయ్యారా?
బ్లర్ వస్తుంది.
ఐస్ క్రీమ్లు ఎక్కువ తినేది.
ఆరోగ్యానికి మంచిదా?
అవు
ఆరోగ్యంగా ఉండవు. పొట్ట తగ్గాలంటే ఏం చేయాలి చెప్పాలి నేను?
రోజు పని చేయాలి బ్రో, రోజు ఒక పని చేయాలి. చెప్పానా పని సీక్రెట్?
డోర్ తీ బ్రో. మనోడు ఒకసారి చర్చికి పోయి మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నది. ఏమని చెప్పి దొరకపోయినా అంటే ఇక్కడ మన తెలుగుదే అని చెప్పి దొరకపోయినా. ఆడిపోతే శ్రీలంక శ్రీలంక చర్చిలో పోయి
శ్రీలంక కాదు, శ్రీలంక కాదు,
శ్రీలంక చర్చిలో పోయి కూర్చున్నాము.
ఫిలిప్పీన్స్ ఉన్నది, ఆంధ్రలో ఒకటి ఉన్నది.
రకరకాల చర్చిలో
ఏం మాట్లాడతారో ఏం అర్థం కదా. మధ్యలో మధ్యలో వెళ్ళిపోదాం అనుకుంటే ఎవడు ఒక్కరు లేడా.
బయట బయట స్టార్టింగ్ లోనే ఏం కష్టం లేకపోతాం అంటే మంచిదే కదా. స్టార్ట్ అయినా పోదాం అనుకుంటే స్టార్ట్ చేయలే.
లే ఒకసారి నేను క్రిస్మస్ పోయినా, ఆడ తెలుగు వాళ్ళ చర్చిలో అయితే బిర్యానీ పెడతారు.
కాదు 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 వాళ్ళందరూ అక్కడ అంట లాస్ట్ లో మిడి లేదు అంటారు పలకమని.
ఆమె ఆమె అంటారు.
అందరూ పలుకు అందరూ పలుకుతారు.
హలో హలో
మనోడు లాస్ట్ బాగా ట్రైన్ అయినాడు ఆడ.
ఒకసారి పోయినప్పుడు నేను వేరే వాళ్ళ ఏంది ఇదా పోయా రెస్టారెంట్
లేకపోతే అందరు మా దగ్గర అదే
హాయా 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 రెస్టారెంట్ బాగా ఉంటుంది.
ఇండియా వాళ్ళదే, ఇండియన్ కానీ అన్నదా
అవును, ఇండియా బాగుంటది. మనోడు మేము తింటా ఉంటా బాగుంటది.
క్లోజ్ అది ఓపెన్ లో ఉన్నదా?
మరి బండి వస్తాను యాక్చువల్లీ బర్దంగా బుర్రదింగా
సూపర్ గా వచ్చాను దీంట్లో మీరా.
బ్రో. ఈరోజు షవర్మా చేసింది తినిపిస్తున్నావా?
ఐస్ క్రీమ్ అయిపోయింది. ఎవరన్నా స్పైసీ తిని మళ్ళీ ఐస్ క్రీమ్ తింటారు.
బాగుంది బజ్జియా. ఎంత ఇస్తావు రేటింగ్? ఫైవ్ ఎంత?
ఏమో బజ్జీనా లేకపోతే ఏంది?
నువ్వే చెప్పాలా? తిని తిని చెప్పు, చూసి కాదు తిని చెప్పు ఒకసారి. నోట
మళ్ళీ ఎల్లో కదా
ఎల్లో బజ్జీ ఇది.
Spicy spicy with ice cream.
ఇటు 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 తీసి ఏంది వెరైటీకి వస్తుంది కెమెరా తింటా, ఇవన్నీ మనకు తెలియకపోయింది. పైకి తిట్టాను కిందకి అట్ట మన దగ్గర కానీ
ఫ్రెండ్స్ లాస్ట్కి షవర్మా పోయి ఐస్ క్రీమ్ తిని ఐస్ క్రీమ్ బాగాలేదని వచ్చి హాయ్ రెస్టారెంట్కి వచ్చాము.
బజ్జీలు
బజ్జీలు ఇంకా
కానీ అది వేడిగా లేవు, కొంచెం చల్లబడిపోయాయి. నైట్ ఎంత అయింది
కొన్ని వేడి పెట్టమని అడగలా మీరా?
వేడి పెట్టే కానీ అది ఏం అంత అనిపించలేదు.
వాడు వేడి పెట్టలేదు అనుకుంటా.
ఆకలి అయితే అయితే తినేసాము.
ఎలా ఉన్నాయి శ్రీకాంత్?
పచ్చి ఆనియన్ బాగుండదు.